ప్రియమైన హుజూర్ నగర్ కోదాడ్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలకి నమస్కారం. రేపు జూలై నాలుగో తారీఖున సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకి హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియంలో ఒక గొప్ప కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించబడుతుంది. దానికి ఆ సమావేశానికి మరి మన గౌరవ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, రాజ్యసభలో ప్రతిపక్ష నాయకులు, ఒక మహానాయకుడు మల్లికార్జున్ ఖార్గే గారు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించెదరు. అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి గౌరవ వేణుగోపాల్ గారు కూడా హాజరవుతున్నారు. నేను హుజూర్ నగర్ మరియు కోదాడ్ నియోజకవర్గ ప్రతి ముఖ్య కార్యకర్తకి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు తప్పనిసరిగా రేపు లాల్ బహదూర్ స్టేడియం, హైదరాబాద్ లోని లాల్ బహదూర్ స్టేడియంలో నిర్వహించబడుతున్న కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి మీరు హాజరు కావాలి. మూడు గంటల వరకు లాల్ బహదూర్ స్టేడియంకి చేరాలి. మరి మల్లికార్జున్ గారికి ఖార్గే గారి ఆ సభని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.